Hello friends, welcome to NAVVIK WORLD. ఈరోజు మనం మిరియాల రసం ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి. గిన్నెలోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ముందే నానబెట్టుకోవాలి. రసం పౌడర్ కోసం మనము ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక బండి పెట్టుకొని బండిలో ఎండుమిరపకాయలు, కందిపప్పును కూడా వేసి వేయించుకోవాలి. ముందుగా వేయించుకున్న వాటిల్లోకి ధనియాలు, జీలకర్రను, మిరియాలు కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత దీనిలోకి కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వీటన్నిటిని టూ మినిట్స్ పాటు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని మనం ఇప్పుడు ఒక రోట్లోకి తీసుకొని వాటిని బాగా మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు బాగా మెత్తగా దంచుకున్న దానిని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న దాని తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను అదే రోట్లో వేసి దంచుకోవాలి. దంచుకున్న వెల్లుల్లి రెబ్బలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద బాండి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయను కూడా వేసి వేయించుకోవాలి. ఇందులోకి కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. వాటిని బాగా కలుపుకున్న తర్వాత వన్ గ్లాస్ వాటర్ని తీసుకోవాలి. ఆ తర్వాత ముందుగా పిండుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు రసాన్ని కూడా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిలోకి వన్ మినిట్ పాటు బాగా మరగనివ్వాలి. ఆ తర్వాత ముందుగా రెడీ చేసుకున్న రసం పౌడర్ను కూడా తీసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఐదు నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. కొత్తిమీరను కూడా వేసి వన్ మినిట్ పాటు మరగనివ్వాలి. మనకు మిరియాల రసం అయితే రెడీ అయింది చూడండి. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.